అందరూ నమస్కారం మొదలు పెట్టి చెప్పండి. ఇది నా బాల్యంలో నేర్చుకున్నది. ఎంత ఎంత బాగుంటుందంటే ఇది మీరు వినగానే చక్కగా వెంకటేశ్వర వచ్చాడు చెప్దాం అనుకున్నాను. ఏం పేరు తల్లి? మోక్షిత. ఏం చదువుతున్నారా? టెన్త్. నీకుంది బోల్డ్ స్ట్రెంత్. తల్లి చక్కగా చక్కగా వెంకటేశ్వర స్వామి చక్కగా అలంకారంలో మా బంగారు తల్లి వచ్చింది. చక్కగా మనం అందరం మంత్రం చెప్దాం, మంత్రముగ్ధులమై అలా స్వామిని చూద్దాం. నారాయణ నారాయణ
నారాయణ నారాయణ.
ఆహా, ఎంత బాగా చెప్తున్నారు, నాకు బలం వస్తుంది. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు.
గోవింద్ అంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద
ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా, అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా, రాముడు కావాలా, రోగం కావాలా, నారాయణుడు కావాలా, నరకం కావాలా, కృష్ణుడు కావాలా, కష్టం కావాలా?
గోవింద.
వాస్తవానికి ఇలా చెబితే నేను ముగించేస్తా, కానీ ఇప్పుడు తెగించి చెప్తున్నాను. ఎవడైనా ఇలా కోరుకుంటే వాడు చాలా సుఖలాలసుడు. కృష్ణుడు ఉంటే ఆనందంగా ఉంటుంది, రాముడు ఉంటే రోగం ఉండదు, గోవిందుడు.